నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
నా పేరు ముంతాజ్, హైదరాబాద్ నుంచి. ఈ దినం ప్రార్థించుటకు నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ thanks తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రార్థన చేయబోయే డిస్టిక్ అరుణాచల్ ప్రదేశ్లోని లోవర్ సుబాన్సిరి అనే డిస్టిక్. ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు తండ్రి. అయ్యా, ఈ యొక్క సమయమందు ప్రభువా, అరుణాచల్ ప్రదేశ్లోని లోవర్ సుబాన్సిరి డిస్టిక్ కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. అక్కడ ఉంటున్న ఎనిమిది మండలాలు, ఫైవ్ సెవెంటీ నైన్ విలేజెస్ని మీ హస్తాల్లో ఎత్తిపడతా ఉన్నాం దేవా. సృష్టిని యావత్తుని ప్రభువా కలుగ చేసింది మీరు. మీ నామమందు విశ్వాసం ఉంచు ప్రతి ఒక్కరూ నశింపక నిత్య జీవాన్ని పొందునట్లు దేవా ఉచితమైన కృపను, రక్షణను దేవా మిమ్మల్ని విశ్వసించే వారికి మీరు అనుగ్రహిస్తున్నారు ప్రభువా. అందును బట్టి వందనాలు తెలియచేస్తున్నాను తండ్రి. ఈ యొక్క డిస్ట్రిక్ట్లో ప్రభువా మరి ఉంటున్న ప్రజలందరూ మీ సత్య సువార్తను విని రక్షించబడుటకు సహాయం చేయండి దేవా. మీ దగ్గరికి వచ్చిన వారిని మీరు ఎంత మాత్రము త్రోసివేసే దేవుడవు కాదు ప్రభువా. మీ నామంలో ప్రభువా విడుదల ఉంది, రక్షణ ఉంది, స్వస్థత ఉంది, జయం ఉంది ప్రభువా. మీ పేరు పెట్టబడిన మీ జనులు మీ తట్టు తిరిగి తమను తామును తగ్గించుకొని ప్రార్థించినప్పుడు మా దేశాన్ని దర్శిస్తానని చెప్పిన తండ్రి, మీ వాగ్దానాన్ని ఎత్తిపడతా ఉన్నాం, సహాయం చేయండి దేవా. అక్కడ ఉంటున్న గవర్నమెంట్ లీ అఫీషియల్స్ని, లీడర్స్ని ప్రత్యేకంగా మీ హస్తాల్లో దేవా ఎత్తిపడతా ఉన్నాం. వారికి కావాల్సిన జ్ఞానాన్ని దయచేయండి, చక్కగా పరిపాలించగలుగుటకు సహాయం చేయండి దేవా. పూర్ పీపుల్ని అందరినీ సమానంగా దేవా వారు పరిపాలించడానికి కృప చూపించండి నాయన. యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్ని జ్ఞాపకం చేసుకోనండి దేవా. ప్రతిరోజు ఒక డిస్టిక్ని, భారతదేశంలో ఉన్న ఒక డిస్టిక్ని జ్ఞాపకం చేసుకుంటూ ప్రార్థిస్తున్న ఈ పరిచర్యను బహుగా ఫలింపచేయండి, విస్తరింపచేయండి. ఇంకా అనేకులు జాయిన్ అవడానికి సహాయం చేయండి. ఈ విధంగా ప్రభువా ఈ యొక్క యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్ని దీవించి ఆశీర్వదించమని, బలపరచమని వేడుకుంటున్నాం తండ్రి. మీ కృప కలిగిన హస్తాల్లో ప్రభువా ఈ ప్రార్థనా అంశాల్ని దేవస్తుతి అంశాలుగా మారుస్తారని నమ్మి స్తుతిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.